నందవరం మండలంలోని నాగులదిన్నె గ్రామానికి చెందిన వైసీపీ నాయకులు వడ్డె శ్రీనివాసులు, బలిజశేఖర్, దాసరి నరసింహులు, వడ్డె భీమన్న, వడ్డె బాలరాజు, వడ్డె రంగస్వామి, వడ్డె ఎల్లప్ప, వడ్డె వీరేష్ వారి అనుచరులు సుమారు వంద మంది ఎమ్మిగనూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే అభ్యర్థి బివి జయనాగేశ్వరరెడ్డి సమక్షంలో వైసీపీ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకోవడం జరిగింది.
ఈ సందర్భంగా టీడీపీ పార్టీలో చేరిన వారు మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ముందు అన్నొస్తాడు, మంచి రోజులు వస్తాయని చెప్పిన మాటలు నమ్మి వైసీపీకి ఓట్లు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అఖండ మెజార్టీ కల్పించి అధికారాన్ని కట్టబెడితే అన్న ఆచూకీ లేదు, మంచి రోజుల జాడ కనబడలేదని పేర్కొన్నారు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలకు ఆకర్షితులై తెలుగుదేశం పార్టీలోకి చేరుతున్నట్లు వారు ప్రకటించారు. ఈ సందర్భంగా బీవీ జయనాగేశ్వరరెడ్డి వీరికి టీడీపీ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో నందవరం మండల T D P cluster incharge Kasim Vali, cine నిర్మాత రూపా జగదీష్, గులిగల ఈరన్న, మాజీ జెడ్పీటీసీ మగతి ఈరన్న గౌడ్, మాజీ market yard chairman Desai Madhavarao, Gurrajavarao Desai, T D P నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం, జై తెలుగుదేశం.
మన గ్రామంలో తాగునీటి సమస్య చాలా ఎక్కువ ఉంది. ఈ యొక్క సమస్యను.
ఇక్కడికి వచ్చిన వడ్డెర కుల బాంధవులకు, బీసీ వర్గాలకు, ప్రతి ఒక్కరు ఈరోజు బీసీలకు న్యాయం జరిగేదంటే ఒక్క తెలుగుదేశం పార్టీ అనే నమ్మకంతో మళ్ళీ ఈ రాష్ట్రంలో సంయుక్తంగా pwankalyan గారు, నారా chandrababu naidu గారు, మోడీ గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా ఎమ్మిగనూరు నుంచి నన్ను తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా chandrababu naidu గారు ఆశీర్వదించి నిలబెట్టినప్పుడు మీరందరూ మళ్ళీ నాకు తోడుగా ఉన్నారు.
ఈరోజు బీసీలు అంటేనే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీలు. గ్రామాల అభివృద్ధి జరిగినాయన్నా, గ్రామాలలో ఉన్న బీసీ బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు అందరూ కూడా న్యాయం జరిగిందన్న ఒక తెలుగుదేశం పార్టీలోనే. ఈరోజు ఇదే ఉదాహరణ, జగన్మోహన్ రెడ్డి అనేక మాటలు చెప్పి నేను ఉన్నాను, నేను విన్నానని చెప్పి ముద్దుల మీద ముద్దులు పెట్టిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు గుద్దుల మీద విడి గుద్దులు గుద్దుతూ ఐదు రోజుల్లో నీవు చెప్పిన జాబ్ క్యాలెండర్ దగ్గర నుంచి మెగా డిఎస్సి దగ్గర నుంచి అన్ని బూటకపు మాటలని అర్థమైపోయినాయి. మళ్ళీ జాబ్ రావాలంటే బాబు రావాలి, రైతు బాగుండాలంటే ప్రాజెక్టులు కావాలంటే సైకిల్ రావాలి, తెలుగుదేశం పార్టీ రావాలనే ఉద్దేశంతో ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా వైసీపీలో ఉన్న వాళ్ళు కూడా పార్టీ మారి మళ్ళీ కండువా కప్పుకొని కంకణం కట్టుకొని తెలుగుదేశం పార్టీని గెలిపించాలని చెప్పి ఈ రోజు ముందుకు వస్తున్నారు. మరొక్కసారి వీరందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఎన్నికలకు ప్రజాధనంతో సిద్ధం సభలు పెడుతూ ఊకదంపుడు ఉపన్యాసాలు ఇస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు మీరు సిద్ధం సిద్ధం అంటున్నారు, కానీ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మీకు రాజకీయ సమాధి కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. సైకిల్ కు ఓటు వేసి నారా chandrababu naidu గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి సిద్ధంగా ఉంది. కింద ఆ రోజు నాగలదిన్న గ్రామాన్ని పెట్టి తాగునీరు ఇవ్వాలని మేము ప్రయత్నం చేస్తే నాగులదిన్న గ్రామాన్ని వైసీపీ నాయకులు దేనికి వాడుకున్నారు? తుంగభద్ర నదిలో నీళ్లున్నప్పుడేమో నీళ్లు అమ్ముకున్నారు, నీళ్లు లేనప్పుడేమో ఇసుక అమ్ముకున్నారు. ఈ రోజు కేవలం నాగులదిన్నని ఇసుక వ్యాపారం చేసుకోవడానికి వాడుకొని ఆ గ్రామాన్ని సర్వనాశనం చేసింది ఈ వైసీపీ.
జగనన్న చేస్తాడని, జగనన్న ప్రభుత్వం చేస్తుందని మేము నమ్మి ఓటు వేయడం జరిగింది. కానీ అభివృద్ధి అనేది శూన్యమైపోయింది. ఇప్పుడు ఊర్లో ఉన్న సమస్యలు అనేటివి అనేకం. ఇప్పుడు వరకు తుంగభద్ర నది పక్కనే ఉంది, కానీ తాగునీటికి కష్టం, కష్టకాలం. ఇట్లాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏవీ జరగలేదు. అందువల్ల మళ్ళీ.